మాలా కమండలు పట్టుకుని మధ్యలో శంఖచక్రములు, పైన త్రిశూలము డమరుకము పట్టుకున్నటువంటి ఆరు చేతులతో ఉన్నటువంటి మూడు వదనములతో మూడు వర్ణములతో ప్రకాశిస్తున్న స్వరూపాన్ని మనం నమస్కరించుకుంటున్నాం. అంటే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర కనబడిందా లేదా చెప్పండి. ఇక్కడ ఈ మూడుగా ఎవడున్నాడో వాడు బ్రహ్మం అంటాం. కనుక hindu dharmamlo పరబ్రహ్మ అనే కాన్సెప్ట్ ఉందండి, అది మర్చిపోరాదు. పరబ్రహ్మ పరమాత్మ, సృష్టికి అతీతుడు అని చెప్పినప్పుడు పరబ్రహ్మ అంటారు. ఆయన సృష్టి స్థితిని చెయ్యబోతున్నాడు అంటే పరమేశ్వరుడు అంటారు. ఎప్పుడు ఏది వాడాలో తెలియాలి. సృష్టి స్థితిని చేస్తున్నాడంటే పరమేశ్వరుడు, సృష్టి స్థితిలకి అతీతుడై ఉన్నటువంటి వాడు పరబ్రహ్మ, రెండో ఒకటే. అప్పుడు సృష్టి స్థితిలయలు చేసే పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణు శివాత్మకుడుగా గోచరించాడు. కానీ పరమేశ్వరుడు అంటేనే బ్రహ్మ విష్ణు శివాత్మకుడు. అంటే భగవత్ స్వరూపం ఏదైనా బ్రహ్మ విష్ణు శివాత్మకంగానే ఉపాసించాలి. ఇది రహస్యమైన అంశం. అందుకే లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చేసిన బ్రహ్మ విష్ణు శివాత్మికామనే మనం అంటున్నాం చూడండి ఇక్కడ. అంటే పరమేశ్వర స్వరూపమే తద్రూపంగా మీరు ఆరాధిస్తున్నారు. అందుకే పరమాత్మని ఎవరనాలి, పరమేశ్వరుని ఎవరన్నా తెలిసింది కదా. కనుక ఈ మూడిటిగా వచ్చిన వాడు గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర అయిన వాడు ఎవరయ్యా అంటే గురు సాక్షాత్ పరం బ్రహ్మ. ఈ మూడింటికి మూలమైన పరం బ్రహ్మయే గురువు. అంటే పూర్తిగా ఇది దత్తాత్రేయ స్వామి వారి శ్లోకంగానే మనకి వాడు ప్రత్యక్షమైంది. మరొకటేమున్నది? అందుకే తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః అనే మాట కూడా సామాన్యమైంది కాదు. తత్ అని శబ్దం ఉంది. ఆ తచ్చబ్దం ఏదైతుందో దాని పుంలింగంలో సహ అంటారు, స్త్రీలింగంలో సా అంటారు. ఆ తచ్చబ్దం యొక్క చతుర్థి విభక్తి తస్మై. చితి తత్పద లక్ష్యార్థ అంటున్నాం కదా గాయత్రి మంత్రం ప్రథమాక్షరం తత్. తత్ అంటే అనిర్వాచ్యమైన బ్రహ్మము అని అర్థం. అందుకే గురు సాక్షాత్ పరం బ్రహ్మ అంటే ఏమనాలి? తచ్చబ్దవాచ్యులైన బ్రహ్మమునకు నమస్కారము. అందుకే తస్మై శ్రీ గురవే నమః, ఆయనకు నమస్కారము. ఇప్పుడు ఈ శ్లోకానికి మనకి దత్తాత్రేయ పరంగా అర్థం తెలిసింది. అందుకే దత్తాత్రేయుని మనం ఇక్కడ ప్రథమ గురువుగా ప్రధాన గురువుగా నమస్కారం చేసుకుంటూ గురు బ్రహ్మ శ్లోకంలో ఉన్న స్వరూపమంతా దత్తునుగానే దర్శించుకున్నాం కనుక ఇది దత్తమంత్రంగానే భావిద్దాం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అది దత్తుని యొక్క స్వరూపం. అయితే ఒకప్పుడు ఈ దత్తాత్రేయ స్వామి ఆశ్రమంలో పెరుగుతుంటే అసలు ఆయన ఉద్భవించినప్పుడే ప్రకృతి ఎలా ఉన్నదో వర్ణిస్తారు. ప్రకృతి అంతా ఒక్కసారి ప్రశాంతతను పొందింది. అదేవిధంగా దిక్కులు శాంతిని పొందాయి, చక్కని పవనాలు వీచాయి, దేవతలు దివ్యమైన కుసుముష్టి కురిపించారు, గంధర్వులు గానం చేశారు, దివ్య దుందుములు మారుమ్రోగాయి. పరమాత్మ అవతారం అంత గొప్పగా ఉంటుంది. ఒక రామకృష్ణావతారముల వలె, పైగా శాశ్వతావతారమైనటువంటి దత్తాత్రేయుల వారి యొక్క ఆవిర్భావం అండి. అది దివ్యమైన ఘట్టం ఇక్కడ. అప్పుడు దేవతలు ఋషులు వచ్చి ఆయన స్తోత్రం చేశారు. ఆ సందర్భంలో దత్తుడు అవతారమూర్తి అని తెలిసిన తర్వాత అత్రి మహర్షి ఆశ్రమంలో ఆయన పెరుగుతూ ఉండగా అనేక మంది ఆయన వద్దకు జ్ఞానాభిలాషులు వచ్చారు. ఇప్పుడు ఈయనకి దత్తుడు అని పేరు ఎవరు పెట్టారు అది తెలియాలి కదా. ఆత్రేయ అంటే మనకు తెలిసింది ఏమని, అత్రిపుత్రుడు కనుక ఆత్రేయుడు. దత్త అని పేరు ఎవరు పెట్టారు అంటే ఇందాక మనం చెప్పుకున్న శ్లోకం ఉంది, భాగవతంలో ఉంది, దాని ప్రస్తావన ఇప్పుడు తెచ్చుకోవాలి. అత్రేరపత్యమభికాంక్షత ఆహతుష్ట దత్తో మయాహమితి యద్భగవాన్ స దత్త. ఇక్కడున్నదండి. అత్రి మహర్షి యొక్క తపస్సుకు సంతోషించి స్వామి అన్నట్ట, దత్తో మయా అహం, ఇది అన్నమాట ఆయన. అంటే నేను నా చేత ఇవ్వబడ్డాను. తెలుగులో అనువాదం చేస్తే ప్రతి పదానికి ఇది అర్థం. అహం మయా దత్త, నేను నా చేత ఇవ్వబడ్డాను అంటే ఇంకో మన మాటలో అర్థమయ్యేటట్టు చెప్పుకోవాలంటే నన్ను నేను ఇచ్చుకున్నాను అన్నాడు. ఎవరు? సాక్షాత్ భగవంతుడే నన్ను నేను ఇచ్చుకున్నాను కనుక ఆయన ఇవ్వబడ్డాడు. అంతేగాని అత్రి పుచ్చుకున్నాడు అనడానికి లేదు, తనంత తాను తననిచ్చుకున్నట్టు ఇక్కడ. అంటే పరమాత్మ స్వయంగా తననిచ్చేశాడు. పరమాత్మ స్వయంగా ఇవ్వడం అంటే అర్థం ఏంటండి? పరమాత్మే మనకు లభించడం. ఆయన ఎవరినో తెచ్చివ్వలేదు, తనను తానే ఇచ్చుకున్నాడు. పరమాత్మని పరమాత్మ ఇచ్చుకున్నాడు. అది చిన్న విషయం కాదు. ఎవరైనా ఎన్నైనా ఇస్తారు కానీ తనను తాను ఇచ్చుకోరు. ఇచ్చినా మనం భరించలేదు, అది వేరే విషయం. వాడు ఇచ్చేవి కాదు, వాడెవడికి కావాలండి. కానీ భగవంతుడి విషయంలో అలా కాదు. పరమాత్మ లభిస్తే ఇంకేమీ లభించక్కర్లేదు. ఇందులో చాలా లోతైన అర్థం ఉన్నది. అర్థం కాదేమో అని చెప్పకుండా వెళ్ళిపోతే తప్పు చేసిన వాడిని అవుతాను. అర్థం చేసుకోగలరు అటువంటి శ్రోతలు ఉన్నారు కనుక చెప్తున్నాను ఇక్కడ. ఈ దత్త అనే నామం ఎంత గొప్పదో. తనను తాను ఇచ్చుకున్నాడు అంటే పరమాత్మే లభిస్తే మరేమీ అక్కర్లేదు. ఇది సర్వం ఆయనేగా. ఎవరికైతే పరమాత్మ లభిస్తాడో వారికి ఏమీ అక్కర్లేదు. అందుకే పరమాత్మే కావాలని కోరుకున్న వారు ఇంకేమీ కోరుకోరు. ఇప్పుడు తెలుస్తున్నది కదా. అందుకే భగవంతుడిని కోరుకునేవారు ఇంకోటి కోరుకోరు. కుచేలుని వారిని వాళ్ళ ఆవిడ కృష్ణుని వద్దకు పంపిస్తూ, కృష్ణుడు అపార దయామయుడయ్యా, ఆయన ఎవరిని అనుగ్రహిస్తాడో వారికి తన్నైన నిచ్చున్ అని ఒక మాట చెప్తారు అక్కడ. తనను తానే ఇచ్చుకుంటాట. అక్కడే కృష్ణునికి దత్తునికి ఉన్న అనుబంధం మనకు తెలిసిపోయింది. ఆయన వాసుదేవుడు, ఈయన వాసుదేవుడే. తనను తాను ఇచ్చుకుంటాడు. అయితే పరమాత్మ అందరికీ తనను తాను ఇచ్చుకుంటాడా? ఇవ్వడు. ఆయన తనను తాను ఇచ్చుకుంటే ఇంకేం అక్కర్లేదండి నిజానికి. తనని తాను అన్నప్పుడు ప్రతి వారిలో తానుగా ఉన్నవాడెవరు అది తెలుసుకోవాలి. తాను అంటే ఎవడికి వాడికి నేను. ప్రతి వాళ్ళ నేనుగా ఉన్నదేది అంటే ఆత్మవస్తువే నేనుగా ఉన్నది. ఇక్కడ మేను నేను కాదు అని భ్రాంతే. శరీరం నేననేది భ్రాంతే. అసలు నేనెవరయ్యా అంటే అహం బ్రహ్మాస్మి, అది కదా పరమార్థం. అది అనుభవానికి రాకపోవచ్చు కానీ సత్యం అది. మన అనుభవానికి రాలేదు కదా అని లేదనద్ద లేనద్దండి. నేను అమెరికా వెళ్ళలేదు కనుక అమెరికా లేదంటే అలాగా, నేను వెళ్ళలేదంతే ఇక్కడ, అది నా దగ్గరికి రాదు, ఏం చేయమంటావు? అందుకే మన అనుభవానికి రాలేదు కదా అని లేదనకూడదు. అనుభవానికి వచ్చిన వాళ్ళు ఎందరో ఉన్నారు, కానీ అనుభవానికి రాకపోయినా సత్యం సత్యమే. అదేమిటి? ఈ దేహాదులకు ప్రాణబుద్ధి ఇంద్రియాలకు అన్నిటికీ అతీతంగా నేను అని, కేవలం నేను అని ఏ చైతన్యం అనదో అదే బ్రహ్మము.
ఆ బ్రహ్మమే నేను అని తెలిసినప్పుడు తనని తాను తెలుసుకోవడమే కదా. బ్రహ్మమే నేను అని తెలిసాక ఇంకా తెలుసుకోవాల్సిందేం లేదు. కనుక తన్ను తానే ఇచ్చుకున్నాడు అంటే అర్థం ఏంటంటే బ్రహ్మమే కేవలము, అది శుద్ధ బ్రహ్మమే తాను అనేటువంటి ఎరుక అది. అందుకే దత్తుడంటే శుద్ధ బ్రహ్మమే తాను అని ఎరుక. అందుకే జ్ఞానమూర్తి అండి ఇక్కడ. ఇది రహస్యం అందులో. అయితే ఎవరికి దత్తుడవుతాడు? ఆ బ్రహ్మం ఎవరికి దత్తుడవుతాడు? ఇందులో రహస్యం ఈ కథలో అంత దాగి ఉన్నది. ఈ కథ జరగలేదని నేను అన్ను కానీ సంకేతార్థం తెలుసుకోవాలి ఇక్కడ. తనకి తనని తాను ఎవరికి ఇచ్చుకుంటాడు? ఎవరికి? అత్రికి ఇచ్చుకుంటాడు. మనకెవడు? అత్రికి మాత్రమే భగవంతుడు దత్తుడయ్యాడు. అంటే భగవంతుడు దత్తోమయాహం అని తనని తాను సంపూర్ణంగా ఇచ్చుకుని ఆ బ్రహ్మానుభవం ఇవ్వాలి అంటే వాడు అత్రి కావాలి. అత్రి అయితేనే ఇస్తాడు. అత్రి అంటే అర్థం ఏంటండి? త్రి కానివాడు అత్రి, అంటే మూడు కానివాడు అత్రిట. ఇది తెలుసుకోవాలి. అందుకే ఇలాంటి చోట ఏకాగ్రత అవసరం శ్రోతల నుంచి. మూడు కానివాడు అత్రి. అత్రి మీరు అయిపోయారా బ్రహ్మము తను తాను ఇచ్చేసుకుంటాడు. అంటే త్రి అనగా త్రిగుణాలు, త్రిశరీరాలు. మూడు శరీరాలు అంటే అందరికీ తెలుసు, స్థూల సూక్ష్మ కారణ శరీరములు. అలా త్రిగుణాలంటే సత్వరజస్తమో గుణాలు. ఈ మూడు శరీరాలతో మనం పొందుతున్న అనుభూతులు లేదా అవస్థలు మూడు: జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు. ఇవి తెలియంది ఎవరికి? అందరికీ తెలుసు. దత్త చరిత్ర అంటే జ్ఞానమే. అందుకే కొంచెం జ్ఞానానికి సంసిద్ధులై కూర్చోవాలి ఇక్కడ. కనుక మూడు, ఇప్పుడు మూడు మూడులు చెప్పాం, ఇంకా చెప్తే ఎన్నో మూడులు చెప్ప చెప్పచ్చు. ఇక్కడే లలితమ్మ గురించి మనం చెప్పుకున్నప్పుడు ఎన్ని మూడులు చెప్పుకున్నామో మీకు తెలుసు. ఆవిడ పేరే త్రిపుర సుందరి. సరే, మొత్తానికి త్రి అనే మాటకి ఇక్కడ మూడు అర్థాలు చెప్పుకున్నాం. మూడు శరీరాలు, మూడు అవస్థలు, మూడు గుణాలు. ఇవి ఎవరికి లేవు? అందరికీ ఉన్నాయి.